ఓం నమో వెంకటేశాయ. సుప్రభాత వేళ సుగంధభరిత సువాసనల హేళ. ఇంతకు ముందు చెప్పుకున్న శ్లోకాల్లో దేవతలు, ఋషులు స్వామివారిని దర్శనార్థం వేచి ఉన్నారు అని తెలుసుకున్నాము. ఇప్పుడు సుప్రభాత సమయంలో ఉన్న వాతావరణం గురించి ఇప్పుడు 7వ శ్లోకాన్ని చెప్పుకుందాం.
ఈషత్ ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలః సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
కొంచెంగా వికసించి ఉన్న తామర పువ్వుల యొక్క సువాసనలు, అదేవిధంగా కొబ్బరి చెట్టు, పోక చెట్టు యొక్క సుగంధభరితమైన సువాసనలు, మలయమారుతం చల్లగా మెల్లగా వీస్తుంది. ఓ శేషశైలపతి, నీకు సుప్రభాతమగుగాక. స్వస్తి.